7 to 8 మధ్యలో every day you must be read one judgment. రాసుకోవాలి ఇది. Every day you must be read one judgment, civil or criminal. Every day ఆ జడ్జ్మెంట్ చదవడానికి అట్లీస్ట్ 15 నుంచి 20 నిమిషాలు పడుతుండవచ్చు. కొత్త పదాలు కనబడితే అది నోట్బుక్లో మెన్షన్ చేసుకొని దాని తెలుగు పదాలు, ఇంగ్లీష్ వర్షన్ రెండింటిని కూడా రాసుకోవాలి. So you must be know every day 10 new words. ఓ 10 కొత్త పదాలకు అర్థాలు వెతుకుతూ మీరు నేర్చుకోవాలి. రోజు 10 పదాలకు తక్కువ కాకుండా కొత్త పదాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అది జడ్జిమెంట్ లో మీకు కొత్త పదాలు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. వాటిని నోట్ చేసుకొని మీనింగ్ సెర్చ్ చేసి అది ఒక డైరీగా తయారవుతుంది నెల రోజుల తర్వాత. 10 into 30 is equal 300 కొత్త పదాలు వచ్చేస్తున్నాయి దాంట్లో. ఒక నెల రోజులకు 300 పదాలు మీరు కొత్త నేర్చుకోబోతున్నారంటే ఎంత అద్భుతంగా మీరు ఇంగ్లీష్లో కానీ, ఈ జ్యుడిషియరీలో వచ్చే కొత్త పదాలు కానీ, వర్డింగ్ కానీ, ఇదంతా కూడా it is a very good habit to reading one day, every day one judgment, Supreme Court or High Court, civil or criminal. ఇది మీరు ఖచ్చితంగా చదివి తీరాల్సి ఉంటుంది. ఆ తర్వాత కోర్టు హాల్లో మీరు మెయింటైన్ చేయాల్సిన మినిమం ప్రొసీజర్, ఎథిక్స్, డిసిప్లిన్, ఇవి చాలా ముఖ్యమైనవిగా గుర్తించాలి మీరు. దానికంటే ముందు you must be maintain dress code as per the guidelines of Bar Council of India.
White shirt, black coat, white pant or color pants and shoe. You maintain proper dress code. Then only you having confidence. Dress code వల్ల కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. మినిమం షూ ఖచ్చితంగా 3-4 జతలు ఉండి తీరాలి మీకు. Next, you must be respect your senior and senior advocates and your colleagues and also clients, your clients. You don't misbehavior before judge, seniors, your colleagues, your clients. You don't comment in courtroom, court hall with others, unnecessary. And also, you don't disclose case facts to others. Client యొక్క కేసు రహస్యాలను ఎవరికి షేర్ చేయొద్దు. మీరు కోర్టాల్లో మీ సీనియర్ను ఫాలో అవుతూ, సీనియరు ఎలా కేసు ఆర్గ్యూ చేస్తున్నాడో అతన్ని ఫాలో అవుతూ మీరు ఆ డాక్యుమెంటేషన్ కేసు ఫైల్ను డాక్యుమెంటేషన్ సీక్వెన్స్గా plaint copy, WSU documents, ఐఏలు ఉంటే ఐఏలు కాపీసు, కౌంటర్స్ ఇవన్నీ సీక్వెన్స్గా పెట్టి you must be maintain.